నమస్కారాలు. ఈరోజు మా నియోజకవర్గంలో, గజపతినగరం నియోజకవర్గం, విజయనగరం జిల్లాలో ఇక్కడ సత్యసాయిబాబా సాయిబాబా గారి భక్తులు రేపు రాబోయే శత జయంతి వేడుకలు, ఉత్సవాలు ఏవైతే నవంబర్ ఇరవై ఇరవై మూడో తారీఖున జరగబోతున్నాయో దాని నిమిత్తమై ఈరోజు ఇక్కడ అందరూ కూడా భక్తులందరూ కూడా వంద రోజుల పాటు ఆయన వేడుకలు, ఆయన పుట్టినరోజు వేడుకలను సెలబ్రేట్ చేసుకోవాలని ఆయన్ని మనసారా స్మరించుకుంటూ ఈ వంద రోజులు కూడా భక్తి శ్రద్ధలతో అన్ని కార్యక్రమాలు చేయాలని ఒక ఆలోచనతో ఈరోజు నన్ను ఇక్కడ పిలవడం జరిగింది. ఈరోజు మొదటి రోజు. అయితే మీ ద్వారా అందరికీ తెలియజేసుకుంది ఏంటంటే, భగవాన్ శ్రీ సత్యబాబా గారు ఎంతోమందికి ఎన్నో కుటుంబాలకి వెలుగునిచ్చారు, ధైర్యాన్ని ఇచ్చారు. దేవుణ్ణి దగ్గరగా చూపించి భక్తిని వాళ్ళలో నింపి మంచిని పెంచి చెడుకు దూరంగా చేస్తూ ఎంతో ఎన్నో కుటుంబాలని ఆదర్శంగా, సమాజానికి ఆదర్శంగా నిలిచేలాగా ఆయన చేయడం జరిగింది. అలాంటి మహనీయ మహనీయ వ్యక్తి, మహాన్ మహానుభావుడికి, ఉత్తమ వ్యక్తికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి సుమారు నూట తొంభై దేశాల్లో ఆయన భక్తులు ఆయన ఫాలో అవుతూ ఇప్పటికీ ఈనాటికి కూడా ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తిని పది మందికి తెలియజేస్తూ, ప్రతి నెక్స్ట్ జనరేషన్స్ కూడా తెలియజేస్తూ ఆయన ఇచ్చినటువంటి విధి విధానాల్లో అందరూ నడుచుకోవాలని ఒక మంచి ఆలోచనతో ఈరోజు దేశం అంతా, ప్రపంచం అంతా కూడా ఫాలో అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అలాగే ప్రభుత్వం కూడా ఆయన వందో పుట్టినరోజు శత జయంతి వేడుకలు ఏదైతే ఉందో ఆ రోజు హాలిడే అనౌన్స్ చేయడమే కాకుండా ప్రభుత్వం కూడా దాని గవర్నమెంట్ ఫెస్టివల్గా కూడా అనౌన్స్ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లాలన్న ఒక ఆలోచన కూడా మనకు తెలిసిన విషయమే. ఇది ముఖ్యంగా నేను చాలా సంతోషమైన విషయం ఏంటంటే, ఈ గజపతినగరం నియోజకవర్గం కాదు, ఆయన పుట్టినరోజు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని కేంద్రాల్లో కూడా ఇలాగ ఆయన భక్తులు ఇలా సెలబ్రేట్ చేసుకోవడం, ఆయన్ని స్మరించుకుంటూ ఆయన విధివిధానాలన్నీ కూడా పది పది మందికి తెలియజేసుకుంటూ భక్తి శ్రద్ధలతో చేయడం అనేది చాలా మంచి విషయం నేను భావిస్తూ, మరి రేపు జరగబోయే పుట్టినరోజు వేడుకల్లో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వామ్యం అవ్వాలి. ఎందుకంటే ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రం నుంచి ప్రపంచం అంతా కూడా ఆయన తాలూకా ఫాలోవర్స్ ఉన్నారు. అలాంటి వ్యక్తి మన రాష్ట్రం నుంచి వెళ్ళడం, మన ప్రదేశంలో ఉండి ఆయన మంచిని పంచడం అనేది చాలా పెద్ద విషయం. మరి అలాంటి వ్యక్తిని మనం గౌరవించాలి. ఆయన వేడుకలను ప్రతి ఒక్కరూ కూడా రేపు నవంబర్ ఇరవై మూడో తారీఖున సెలబ్రేట్ చేసుకోవాలని విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ధన్యవాదాలు.